హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my YouTube channel Malleswari Nallaka. Friends, ఇవాళ తొలి ఏకాదశి సందర్భంగా మేమైతే కోటప్పకొండ వెళ్తున్నాము. ఒకసారి రండి, మీరు కూడా నాతో పాటు కోటప్పకొండ చూసేద్దాము. చాలా చాలా శివాలయాల్లో చాలా ఇష్టమైన టెంపుల్ అనమాట నాది, నాకు ఇది. మేము కార్లో వెళ్ళాము, మే నేను మా పిల్లలు వెళ్ళాము.
కొండ ఎక్కుతాం చూడు.
మా వారికి అయితే కుదరలేదు, అందుకని డ్రైవర్ని ఇచ్చి పంపించారు. మేము వరకు వెళ్ళాము. చాలా అంటే చాలా రష్గా ఉంది ఫ్రెండ్స్. ఎంత రష్గా ఉందంటే మేము ఇలా ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట. ఈ ఇటు నుంచి కాలినడక ఉంటుంది. కాలినడక వెళ్ళే వాళ్ళు, మెట్లు ఎక్కే వాళ్ళు ఇటు నుంచి వెళ్ళిపోతారు. ఇంకా కార్లో అయితే ఇంకా దీనికి లెఫ్ట్లోకి వెళ్ళేసి కొంచెం దూరం, ఒక అర కిలోమీటర్ దూరంలో నుంచి కారు మార్గం ఉంటుంది అనమాట. ఇవి ఇలా ఎంటర్లోనే విగ్రహాలు చాలా బాగుంటాయి. స్వామి విగ్రహం ఒకసారి దర్శనం చేసుకోండి. కానీ వాళ్ళు ఫుల్గా రష్గా ఉండటం వల్ల మాకైతే కారు పైకి తీసుకెళ్ళనివ్వలేదండి కొండపైకి. అన్ని కార్లైనా బండ్లు ఏ బండి అయినా సరే కిందే పార్కింగ్ అంట. ఇంకా అందుకని ఏం చేస్తాము, ఇంకా అక్కడ కారు కింద పార్కింగ్ చేసేసి బస్సు ఎక్కేసాము. అక్కడ కొండపైకి బస్సులు పెట్టారు. అది కూడా ఫ్రీ ఏం కాదు, టికెట్ థర్టీ రూపీస్ వసూలు చేశారు.
వచ్చేప్పుడు తీసుకు
అట్లా ఈ బస్సు ఎక్కేసి వచ్చేసాము. అదిగోండి కోటప్పకొండ వచ్చేసాము. ఇక్కడ కాలు పెట్టంగానే ఏదో ఒక ప్రశాంతత అండి, చాలా చాలా ఒక ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఇక్కడికి వస్తే. చూసండి అసలు పైనుంచి వ్యూ ఎంత బాగుంటుందో చూడండి. స్టార్టింగ్ స్టార్టింగ్లో మనం గణపయ్యని దర్శించుకుందాము. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనం ఏది ఏది చేయాలన్నా సరే ముందు ఆ గణపయ్య ఆశీస్సులు ఉండాలి. గణపయ్య దగ్గరికి వచ్చేసాం. విగ్రహాలు మాత్రం భారీ విగ్రహాలు అండి, చాలా బాగా చాలా బాగా కట్టారు. అసలు ఎంత బాగుంది ఇక్కడ ఈ టెంపుల్, ఈ విగ్రహాలే హైలైట్. ఒకసారి చూసేయండి ఎలా ఉన్నాయో. గణేషుని దర్శనం చేసుకోండి అందరూ. మేము ఇక్కడ కొంతసేపు పిక్స్ దిగాము, కానీ ఫుల్ గాలండి కొండపైన కదా, బాగా ఫుల్గా గాలి ఉంది.
నుంచో ఫోటో తీస్తుంది.
అసలుకి బక్కగా ఉండే వాళ్ళైతే ఎగిరిపోతారు అనమాట, అంత గాలి వచ్చింది. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. మా చిన్న బాబు మా పెద్ద బాబు మేము అందరం పిక్స్ తీసేసుకున్నాము. ఇంక ఇక్కడి నుంచి ఇంకా ఇంక మన టెంపుల్ దగ్గరికి వెళ్దాం పదండి. ఇంకా మధ్యలో విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంది. విష్ణుమూర్తి ఇట్లా పడుకున్నట్టుగా విగ్రహం ఉంటుంది. మేము కార్లో వస్తే మీకు అవి కూడా చూపించేవాళ్ళం. బస్సులో వచ్చాం కదా, మధ్యలో దిగటానికి లేదు. ఇంక ఇదే విష్ గణపయ్య దగ్గర నుంచి ఇట్లా వచ్చేసాము. ఇది వచ్చేసి లోపల కొండపైకి ఎంటర్ అనమాట. వెళ్దాం పదండి. ఇలా ఉంటుంది యాచ్, ఇలా ఉంటుంది అనమాట. ఎంటర్లో యాచ్ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఆ రోజైతే తొలేకాదశి సందర్భంగా ఫుల్ జనం ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మేమైతే ఇలా ఉంటుంది అనుకోలేదు. ఇంక ఇట్లా కొంచెం దూరం నడిచి వెళ్తే ఇక్కడ మళ్ళీ ఒక విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహం కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం కదండి. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకొని వెళ్దాము.
చిల్ల.
మేము వెళ్ళటమే లేట్ అయిందండి, చాలా లేట్ అయింది. మేము వెళ్ళేటప్పటికి చాలా సగం మంది దర్శనాలు కూడా అయిపోయి వెళ్ళారు. మేము వెళ్ళటమే మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళామన్నమాట టెన్ థర్టీకి లెవెన్కి. ఇక్కడ చూడండి ఈ స్వామిని చూడండి, ఒకసారి ఈ స్వామిని దర్శనం చేసుకోండి. విగ్రహాలు మాత్రం హైలైట్ అండి. ఎంత బాగా నిజంగా కట్టిన వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేయాలి, ఎంత బాగా కట్టారు. విగ్రహాలు మాత్రం అన్ని భారీ భారీ విగ్రహాలు. ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టుకొని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నేను మా పిల్లలు మేము కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. బండ్లు మాత్రం టూ వీలర్స్ మాత్రం మార్నింగ్ వచ్చిన వాళ్ళకి అలౌ చేశారండి. తర్వాత తర్వాత ఆపేశారు. కానీ ఇక్కడ పెట్టిన వాళ్ళందరూ మార్నింగ్ వచ్చిన వాళ్ళు అనమాట. ఆ టైంలో కొంచెం వాళ్ళకి అలౌ చేశారు. మేము వచ్చే టైంకి అయితే అప్పుడు జనం ఫుల్గా ఉన్నారని కిందే పార్కింగ్ చేయించేశారు. అసలు పైకి రావటానికి లేదు కారు. ఇలా పిక్స్ తీసేసుకున్నాము. తీసుకొని అలా వెళ్ళి ఆ పక్కనే వాటర్ ఉన్నాయండి. చక్కగా అక్కడ కాలు కడిగేసుకున్నాము. కాలు కడుక్కొని ఆ పక్కనే మంచినీళ్ళ వాటర్ కూడా అక్కడే ఉంది. బాగా తిరిగి బాగా తిరిగి వచ్చాం కదా, కొంచెం వాటర్ తాగేసి ఇంకా దర్శనానికి వెళ్దామని మా పిల్లలు కొంచెం వాటర్ తాగేసి చూడండి గాలి చూడండి. క్లైమేట్ మాత్రం ఆ రోజు ఆసమ్ అని ఎంత బాగుందంటే వాన వచ్చేటట్టుగా అసలుకి చాలా బాగుంది క్లైమేట్. ఇంత ఎండ కూడా లేదు అసలుకే కొండపైన కదా, ఆ క్లైమేట్కి దీనికి చాలా ప్రశాంతంగా అనిపించింది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు అవి తీసుకునే వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయలు ఉంటాయండి, అవి తీసేసుకోవచ్చు. ఇక్కడ చూసేదారండి, ఇక్కడ ఒక స్వామి అనమాట, దక్షిణామూర్తి స్వామి. తండ్రి పేరు దక్షిణామూర్తి అనమాట. మాకు ఇక్కడ వరకు అయితే ఓకేనండి, స్వామిని తీసుకో ఓకే నేను సెల్తో తీయొచ్చు తీయొచ్చు అని అడిగాను. సరే తీసుకోమ్మా అని అన్నారు. మళ్ళీ ఒక ఆయన ఏమో వద్దన్నారు. కానీ ఒక పక్కగా ఉండి గబగబా తీసేసాను అనమాట వీడియో. కానీ ఎక్కడ ఈ పెద్ద పెద్ద ఆలయాల్లో ఏ స్వామిని తీయనివ్వరండి. మరి అది తప్పు మరి ఒప్పో ఏమో కానీ నేనైతే గబుక్కునే తీసేసాను. ఒక ఆయన తీసుకోవచ్చు అన్నాడు కాబట్టి తీశాను. ఇంకా అక్కడి నుంచి దండం పెట్టుకొని ఇక్కడ ఎంటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు చూడండి ఎంత బాగున్నాడు, ఎంత బాగా కట్టించారు. ఇక్కడ కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాం. కనీసం మాకు పిక్స్ దిగటానికి కూడా మాకు అస్సలకి ప్లేస్ లేదండి, అంత ఫుల్గా జనం ఉన్నారు. ఇక్కడ కొన్ని పిక్స్ తీసేసుకున్నాము. ఈ నందీశ్వరుని రీసెంట్గా కట్టారండి, ఇదివరకు అయితే లేదు. ఇక్కడ వచ్చేసి ఆ చుట్టూ మొక్కలు పెట్టేసి ఒక పార్క్ లాగా మధ్యలో అలా సెట్ చేశారు. కానీ ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్య కాలంలో కట్టారు ఆ నందీశ్వరుని. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే లేదు. ఇంక రండి, ఇంక కొండెక్కేద్దాం రండి. ఇది ఇది వచ్చేసి కొండెక్కే ద్వారంలో ఇదేనమాట. దీన్ని దీని నుంచి ఎంట్రన్స్, మనం దీని నుంచి వెళ్ళాలి. ఇటు పక్కనేమో మెట్లు ఉంటాయి, ఇటు పక్కనేమో ఇలా ఎక్కటం అనమాట. మా పిల్లలైతే ఎక్కటం దిగటం జారుడు బల్లా జారుతా ఉన్నారనమాట. బాగా ఎంజాయ్ చేశారు.
కానీ కోటప్పకొండ ఒక్కసారి దర్శనం చేసుకోండి, రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. అది మా పిల్లలు ఇట్లా ఎక్కడం జారటం, ఎక్కడం జారటం, వాళ్ళకి అదొక ఆటలాగా ఉందన్నమాట. త్రికోటేశ్వరుడు చాలా చాలా పవర్ఫుల్ తండ్రి అనమాట. చాలా బాగుంటాడు ఇక్కడ స్వామి అయితే, చాలా అందంగా ఉంటాడు. ఇక్కడ చూడండి, ఆ గుడి ఎదురుగా మళ్ళీ శివలింగాకారం. ఇది కూడా ఈ మధ్య కాలంలో కట్టించిందేనండి. ఇదివరకు అయితే లేదు, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ముందు కట్టించిందనమాట. ఇది కూడా చాలా ఎత్తు అయింది, మీకు ఇట్లా కనపడుతుంది కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది, చాలా ఎత్తులో ఉంటాడు స్వామి కూడా. ఇంక ఇక్కడ కూడా కొంచెం దర్శనం చేసుకొని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక ఇది మెయిన్ ఆలయం అండి, ఇది మెయిన్ ఆలయం. అక్కడ పైన కనపడుతుంది చూసారా, ఆ పైన వచ్చేసేమో నాగమయ్య స్వామి, నాగమయ్య స్వామి టెంపుల్, నాగమయ్య స్వామి పుట్ట విగ్రహాలు ఉంటాయి అన్నమాట. కానీ దర్శనం అయితే మాకు ఇవాళ అవ్వలేదండి నిజంగా. అదే కొంచెం వెళ్తే అనిపించింది, దర్శనం అయితే మాకు అవ్వలేదు. అదిగో పైన ఉంటాడు స్వామి, నాగమయ్య స్వామి. చాలా మెట్లు ఉంటాయండి, ఓపికన్న వాళ్ళైతే ఎక్కారు. మేము కూడా ఎప్పుడు వచ్చినా సరే నాగమయ్య స్వామి దగ్గరికి ఎక్కుతామండి. నాకైతే ఈసారి కొంచెం హెల్త్ బాగుండక కాలు కొంచెం నొప్పిగా ఉండటం వల్ల నేనైతే ఎక్కలేకపోయాను. మా పిల్లలు వెళ్ళారు, ఇద్దరు పిల్లలు వెళ్ళి ఇద్దరు కొబ్బరికాయలు కొట్టొచ్చారు, రెండు కొబ్బరికాయలు తీసుకొని కొట్టొచ్చారు. ఇక్కడ మెయిన్ దర్శనం అయితే మాకు అవ్వలేదండి. ఉచిత క్యూలో కూడా మూడు గంటలు పట్టాడు, మూడు గంటలు నాలుగు గంటలు పట్టేటుంది. స్పెషల్ దర్శనం తీసుకున్నా సరే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నా కూడా ఒక గంట గంటన్నర పట్టేటట్టుంది. మా చిన్న బాబు అస్సలు నుంచోడండి, వాడు అంతసేపు నుంచోమంటే అస్సలు నుంచోడు. సరేలే బయట దండం పెట్టుకున్నాం, బయట పక్కన స్వాములందరూ దండం పెట్టుకొని నెక్స్ట్ సండే మళ్ళీ వద్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇదిగో ఇది కొండ పైన అండి, మెయిన్ గుడి గుడి దగ్గర ఇదంతా. స్వామిని అయితే మాకు చూడటానికి అవకాశం లేదు. ఒకసారి చూడండి జనాలు కూడా ఎలా ఉన్నారు, జనాలు కూడా ఫుల్గా ఉన్నారు క్యూలో. ఇంకా మీరు చూడలేదు, క్యూలో చూపిస్తా ఉండండి. ఇది వచ్చేసి లోపల, నేనైతే లోపలికి వెళ్ళటానికి మాకు లేదు కాబట్టి జస్ట్ ఇలా మీకు చూపిస్తున్నాను. ఆ స్వామి దర్శనం అయితే మాకు అవ్వలేదు, మాకు అదే కొంచెం బాధగా అనిపించింది. కానీ బయట వేరే స్వామిని, నాగమయ్య స్వామిని, బయట అమ్మవారిని, ఆ స్వాములను అందరిని దర్శనం చేసుకున్నాము. ఇది ఉచిత దర్శనానికి అనమాట. క్యూ చూడండి ఎలా ఉన్నారు, ఫుల్గా ఉన్నారు, ఒకళ్ళొకళ్ళు నెట్టుకుంటున్నారు అన్నమాట. అంత ఫుల్ జనం ఉన్నారు, చాలా చాలా జనం ఉన్నారు. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటది అసలుకి. పైన కూర్చుంటే ఆ స్వామి ముందు ఆవరణలో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే, కూర్చొని కొంతసేపు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే నామం పలుకుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సరే ఇంకా దర్శనం చేసేసుకున్నారండి మా నాగమయ్య స్వామి దగ్గర కొబ్బరికాయలు కొట్టేశారు. ఇంక సరే ఇంక వెళ్తున్నాము. ఇంకా వెళ్తా వెళ్తా ఆ పక్కన గొల్లబామ అమ్మవారి గుడి ఉందండి. ఆ గొల్లబామ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్దాము. ఆ గొల్లబామ అమ్మవారి గుడి దగ్గర కూడా ఒక హిస్టరీ అయితే ఉందండి. ఆ హిస్టరీ మళ్ళీ మీకు తర్వాత ఒక దాంట్లో చెప్తాను.
అమ్మవారి గుడి దగ్గర కాకులు అనేవి అస్సలు వాలవంట. చూడండి ఇక్కడ పేరు చూడండి, ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం, గొల్లభామ తల్లి గుడి. ఇక్కడ కాకులనే వాలవంటండి. ఆ చరిత్ర ఒకటి మీకు మళ్ళీ స్పెషల్గా ఇంకో దాంట్లో నేను చెప్తాను. ఇంకో వ్లాగ్లో నేను పూర్తిగా అమ్మవారి గొల్లభామ అమ్మవారి కథ వరకు మీకు పూర్తిగా నేను వివరిస్తాను. కరెక్ట్గా ఆ గుడి పక్కనేనమాట. అట్లా మెట్లు దిగితే మెట్లు దిగి వెళ్తే అమ్మవారి గొల్లభామ అమ్మవారి గుడి వస్తుంది. వాళ్ళ పండగ కదండి, చిలక జోష్యం చెప్పేవాళ్ళు బాగా మస్తుగా ఉన్నారు. ప్రతి ఒక్కరు రండి రండి అని గోల గోల చేస్తున్నారు. మా పిల్లలు అయితే గోల గోల చేశారు, పద మమ్మీ చెప్పించుకుందాం అని. కానీ అవన్నీ నమ్మకూడదని మా వారు అంటారనమాట. నేనైతే చెప్పించుకోలేదు. సరే పిల్లలు గోల చేస్తున్నా పిల్లల్ని కూర్చోబెడదాం అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికి ఎందుకు లేట్ అవుతుందని సరే ఇంకా వద్దులే తర్వాత వద్దాం అనుకున్నాం. ఇది వచ్చేసి అమ్మవారి గుడి అండి. చూడండి ఒకసారి అమ్మవారి గుడి చూడండి, గొల్లభామ అమ్మవారి గుడి అనమాట. ఈ తల్లి కూడా బాగా ఫేమస్ అండి. ఇది ఒక మూడు చుట్టూ తిరిగాము. ఇట్లా మూడు చుట్టూ తిరిగేసి ఆ తల్లిని దర్శించుకొని బయటకు వచ్చేసాము. ఆ తల్లిని కూడా తీయటానికి ఒప్పుకోలేదండి. వాళ్ళని అడిగాము, లేదమ్మా తీయకూడదన్నారు, వీడియో అయితే తీ తీయకూడదన్నారు. మీకు తెలిసిందే కదా. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకుని వచ్చేసాము. చూడండి మధ్య మధ్యలో మంకీస్ కూడా చాలా ఉన్నాయి. మా పిల్లలు మంకీస్కి అరటికాయలు పెట్టి బాగా కొంతసేపు ఆడితే బాగా ఆడారనమాట. కూర్చొని అరటికాయలు తింటా ఉన్నాయి. ఒక పది నిమిషాలు అక్కడే కూర్చున్నారు మా పిల్లలు, అక్కడే నుంచొని ఉన్నారు. మనం వెళ్ళిన వెళ్ళిన దారంతా మంకీస్ ఉంటానే ఉంటాయండి ఆ కోటప్ప కొండలో మాత్రం. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఇంకా అయిపోయింది దర్శనం అయిపోయింది. మాకైతే మా పిల్లోడు బాగా ఆకలి ఆకలి అంటున్నాడండి. అందుకని శ్రీ త్రికోటేశ్వర స్వామి గుడి ముందే ఒక హోటల్ ఉంటుంది అనమాట. అక్కడ మేము టిఫిన్లు తినేవాళ్ళు టిఫిన్లు, రైస్ తినేవాళ్ళు రైస్ తినేసామన్నమాట. తినేసి వచ్చేటప్పుడు బస్సు ఎక్కకూడదని అను అని మా పెద్దోడు గోల చేశాడండి. ఇంకా కొండ కిందకి నడుద్దాం మమ్మీ అన్నాడు. సరేలే అని నడుద్దాం అనుకున్నాం, కానీ మాకు కార్లో వస్తుంటే మాకు అర్థం అర్థం అవ్వలేదు, కానీ బస్సులో వస్తుంటే కూడా అర్థం అవ్వలేదు. కానీ నడుస్తుంటే చాలా ఉంది, చాలాసేపు చాలా టైం పట్టింది మాకైతే. కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. కానీ ఎక్కడం కష్టం, కానీ దిగటం చాలా ఈజీగా అనిపించింది. కరెక్ట్గా మన కింద కొండ కిందకి మన ఆలయానికి మధ్యలో పార్క్ ఉంటుంది అనమాట. ఆ పార్క్కి వెళ్దామని ప్లానింగ్ వేశారు పిల్లలు. చూడండి కొండ బారికి ఇలా చెట్లు ఉంటాయి, రంగురంగుల చెట్లు. ఎంత బాగుంటుంది వ్యూ, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటాయి. ఇక్కడ చాలా చాలా షార్ట్స్ కూడా చేసుకోవచ్చు. కానీ మాకు అప్పుడు ఓపిక లేక మేము చేసుకోలేదు. ఇంక ఇది వచ్చేసి కొంచెం కొండ దిగంగానే, కొంచెం కొండకి అది రెండు అడుగులు దిగంగానే ఇక్కడ అమ్మవారి విగ్రహాలు కూడా ఇలా ఉంటాయి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి అమ్మవారి విగ్రహాలు కూడా ఇలా ఉంటాయి. ఆ తల్లి దగ్గర కూడా దండం పెట్టుకొని ఒకసారి వీడియో తీసుకొని కొన్ని పిక్స్ కూడా దిగాము.
చూడండి విగ్రహాలు ఎంత బాగున్నాయి. ప్రతి ఒక్క విగ్రహం పెద్ద పెద్ద విగ్రహాలండి. ఇంక ఇక్కడ కూడా కొన్ని పిక్స్ తీసేసుకొని ఇంకా కొండ దిగుతున్నాము. కొంచెం దూరం వెళ్ళంగానే కరెక్ట్గా ఇంకా పార్క్ వచ్చిద్ది. ఆ పార్క్ పిల్లలు చూడాలని గోల చేశారు. ఆ పార్క్ పక్కన రాక్షస బల్లి అని ఒకటి ఒకటి ఇట్లా పెట్టారు, అది కూడా చూసాము. చూసేసి ఇంకా పార్క్ వెళ్దామని ఇంకా గోల చేశారు. ఇదిగో ఇక్కడికి వచ్చామండి. ఇది వనవిహారి అనమాట. దీనిలో కొన్ని కొన్ని నెమళ్ళని కొన్ని కొన్ని జూ అలా జూ పార్క్ లా పెట్టారనమాట. చాలా బాగుంటది. ఇటు నడ పక్కన నడవలేని వాళ్ళు ఇది ట్రైన్ లాగా మనకి పెట్టారండి. ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్. దీంట్లో తీసుకెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం పార్క్ అంతా చిన్నగా ఒక రౌండ్ వేసి తీసుకొని వస్తారు. చూసాను స్టార్టింగ్లోనే ఎట్లా ఉంటాయో.
నూడిల్స్ మంచూరియాలు అండి.
మేము పా ట్రైన్ టికెట్ తెచ్చుకున్నాము. తెచ్చుకొని కూడా తర్వాత మా పెద్దోడు వద్దన్నాడు, మమ్మీ నడుద్దాం మమ్మీ, నడిస్తే చిన్నగా చూడొచ్చు, నువ్వు వీడియోస్ కూడా తీసుకోవచ్చు అని అన్నాడు. అంటే ట్రైన్లో వెళ్తుంటే మనం వీడియోస్ తీసుకోవటం అంత కన్వీనియంట్గా ఉండదు కదా అని సరేలే వాడు చెప్పింది కూడా నిజమేలా అని ఇంకా మళ్ళీ దాని పక్కనే నడిచి వెళ్ళటం అనమాట. ఇక ఇక్కడ స్టార్టింగ్ ఇది ఇక్కడ నుంచి నడిచి వెళ్ళొచ్చు. థర్టీ రూపీస్ అండి టికెట్. థర్టీ రూపీస్ అయినా చాలా ఎంజాయ్ చేస్తారు. స్టార్టింగ్ స్టార్టింగ్ చూడండి పీకాక్స్ ఎలా ఉన్నాయో. కానీ మేము వెళ్ళినప్పుడు పీకాక్స్ పురివిప్పుని మొత్తం ఎంత హ్యాపీగా అనిపించిందో. రెండు పీకాక్స్ ఒక్కసారిగా పురివిప్పినాయి అనమాట. ఇవి అడ్డం అంటే వల్ల మీకు క్లారిటీగా కనపట్లేదు కానీ చాలా బాగుంది అసలుకి. రియల్గా చూస్తే అసలు ఆనందమే వేరు, అంత బాగుంది అనమాట ఆ నెమళ్ళు చూస్తుంటే. చూడండి ఇవన్నీ చూడండి. ఇది ఇదేం పేరు ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి దీని పేరు తెలిస్తే. నేనైతే చెప్పను మీకు. మీకు ఒకటి ఇది పజిల్లాగా అడుగుతున్నాను, దీని పేరు ఏంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కూడా కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఫిష్లు చాలా బాగున్నాయి అసలు. ఫిష్లు అయితే మస్తుగా ఉన్నాయి అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు వేసారు ఫిష్లు. ఇక్కడ చూసేసుకొని లోపల ఫిష్ అక్వేరియం ఉందండి. మళ్ళీ లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే రకరకాల ఫిష్లు ఉన్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయంటే పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేశారు అసలుకి.
కదా.
ఫిష్ అక్వేరియం ఇదంతా ఫిష్ అక్వేరియం అనమాట. లోపలికి వెళ్ళంగానే ఇలా ఉంటది. మా పిల్లలు ఇక్కడ కొంతసేపు దీని మీద ఎక్కి ఆడుకున్నారు. పులి వీటి దగ్గర అన్ని కొన్ని కొన్ని పిక్స్ దిగారు. వాటి మీద ఎక్కి కొంతసేపు ఆడుకున్నారు. చాలా బాగుంది. థర్టీ రూపీస్ అయినా సరే చాలా చాలా ఎంజాయ్ చేస్తారనమాట, అంత బాగుంది. తర్వాత ఇప్పుడు ఫిష్ అక్వేరియం చూసేద్దాం రండి. ఒకసారి చూసేయండి ఎంత బాగున్నాయి, ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయో. మీకు అన్ని రకాల ఫిష్లు చూపిస్తాను. ఒకసారి అన్ని బార్క్ అలాగే చూసేయండి.
ఈ ఫిష్ అక్వేరియంలోనే మా పిల్లలు చాలాసేపు ఉన్నారండి. అప్పటికే చాలా లేట్ అయింది. కానివ్వండిరా అంటే అస్సలు కదలట్లే వాళ్ళు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి రకరకాల ఫిష్లు చాలా రకాలు ఉన్నాయి, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి చూసేయండి మొత్తం. చిన్న చిన్నవి, పెద్దవి, చాలా అంటే చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ వచ్చాము, అప్పుడు ఇంతగా లేవు. ఈసారి మాత్రం బాగా పెట్టారు. లాస్ట్ ఇయర్ ఇంతగా లేదు, ఈసారి బాగా పెట్టారు అన్నమాట. ఎక్కువ ఎక్కువ పెట్టారు చేపలు. ఇది చూసేయండి, ఇక్కడ ఒక చేప ఒక చేప మాత్రం వెరైటీగా కనపడింది మాకైతే. నాకైతే చాలా బాగా నచ్చింది వెరైటీ చేప. మరి అది ఏం చేప కానీ నాకు అర్థం చూ చూడండి ఎలా ఉంది ఆ చేప. అసలు చేపలాగుందా, అదేదో భలే వెరైటీగా ఉంది. దాని ఫేస్ బాగా క్యూట్గా ఉంది. అయిపోయింది. ఇక్కడ ఇక్కడ కొన్ని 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 పెద్ద చేపలు అనమాట. దీంట్లో ఇలా చూసుకుంటూ వెళ్ళిపోయాము, చూసుకుంటూ వెళ్ళిపోయి ఎక్వేరియంలోంచి బయటకు వచ్చేసాము. ఇంకేమేమి చూసాము వరుసగా ఉంటే అన్నీ చూసేయండి. పిక్స్ కూడా అందరు దిగాము, అందరం దిగాము పిక్స్ కూడా. ఇంక ఇప్పుడు ఎక్వేరియం నుంచి బయటకు వచ్చేసామండి. వచ్చేసి ఇంక స్టార్టింగ్ నుంచి ఏమేమి ఉంటాయో అన్నీ చూపిస్తాను. ఏమేమి ఉంటాయో అన్నీ చూపిస్తాను, అన్ చూసేయండి. చూడండి రకరకాల పక్షులు ఉంటాయి స్టార్టింగ్లో. ఎక్వేరియం నుంచి బయటికి రాగానే అనమాట. ఇది మీకు వాటి పేర్లు కూడా చూపిస్తాను. ఇవి నాకు కూడా కొన్ని కొన్ని అర్థం అవ్వలేదు, అవి రకరకాలు ఉన్నాయి అన్నమాట. ఈ పావురాలండి, పావురాలు ఉన్నాయి, వాటిలోనే కొన్ని కొన్ని పక్షులు ఉన్నాయి. ఇది చూసాను, ఇది ఒక రకం అనమాట. అక్కడ పేర్లు చూడండి ఏమన్నా. ఇది గిన్నె కోడి అంటండి, గిన్నె కోడి. ఇవి చూడండి ముక్కు ఎంతెంత పొడుగ్గా వేసుకొని ఎలా ఉన్నాయో ఇవి. Parrots, love birds, peacocks.